గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. తృతీయంలో శుక్రరాహులు, పంచమంలో గురువు, షష్ఠంలో చంద్రకుజులు. శ్రేష్టమైన శుభ ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ఒక సంకల్పంతో ముందుకు సాగండి. పనుల్లో స్పష్టత ఏర్పడుతుంది. న్యాయం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది, గెలిపిస్తుంది. దగ్గర వారి నుండి సహాయ సహకారాలు అందుతాయి. ఎదురు చూస్తున్న పని ఒకటి పూర్తవుతుంది. ప్రశాంత చిత్తంతో నిర్ణయాలు తీసుకుని వాటిని చక్కగా అమలు చేస్తే శుభ ఫలితాలు వస్తాయి. ఏకాగ్రతతో పనులు పూర్తి చేయండి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. సాహసోపేతమైన నిర్ణయాలు శుభ భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. వ్యాపారంలో శ్రద్ధ పెంచాలి. మీ ధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఉపకార బుద్ధితో కృషిని కొనసాగించండి. సంతృప్తికరమైన జీవితం లభిస్తుంది. మీ ప్రతిభను నలుగురు గుర్తిస్తారు. తగినన్ని ప్రశంసలు కూడా లభిస్తాయి. ఒక ఆపద నుండి బయటపడతారు. లక్ష్మీ కటాక్షం అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడుల విషయంలో లోతుగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోండి. మొహమాటం లేకుండా ధనాన్ని పొదుపుగా వాడుకోండి. మీ నిర్ణయాలను అనుసరించి సిరి సంపదలు పెరుగుతాయి. శుభవార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం మంచిది.
మకర రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ సందర్శనం మేలు చేస్తుంది.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలంటారు?
గ్రహయోగం అధికంగా యోగిస్తోంది కాబట్టి దానాలు అవసరం లేదు.